హైదరాబాద్ లో కాల్పుల కలకలం, ఇద్దరు సెల్ ఫోన్ దొంగలను పట్టుకునేందుకు డీసీపీ కృష్ణ చైతన్య గన్మెన్ యత్నం, వారిపై కత్తితో దాడికి యత్నించిన నిందితులు. డీసీపీ రెండు రౌండ్ల కాల్పులు, ఒకరికి గాయాలు, పరారీలో మరొకరు. చాదర్ఘాట్ సమీపంలోని విక్టోరియా గ్రౌండ్ లో ఘటన, మలక్పేట యశోద ఆసుపత్రిలో నిందితుడికి చికిత్స అంటూ ఇక్కడ నిందితుడు రౌడీ షీటర్ మహమ్మద్ ఉమర్ అన్సారీగా గుర్తింపు అంటూ నిందితుడిపై ఇరవైకి పైగా కేసులు సిపి సజ్జనార్ చెప్పిండు. సో ఇక్కడ రెండు అంటే ఇద్దరు సెల్ ఫోన్ దొంగలను పట్టుకునేందుకు ఈ డీసీపీ కృష్ణ చైతన్య ప్రయత్నం చేసినట. అలా గన్మెన్ గిట్లా చేస్తే వాళ్ళ మీద డైరెక్ట్ కత్తితోని దాడికి తెగబడితే కాల్పులు జరిపిండట. సో మొన్న నిజామాబాద్ లో కూడా ఆ ఘటనను మనం చూసినాం. అంటే పోలీసుల పైకి ఆ ఎవరైతే ఆ రియాజ్ అనేటువంటి వాడు డైరెక్ట్ గా కత్తితోని ఎగబడితే తెగబడితే డైరెక్ట్ గా కాల్చి పడేసారు. సో కొంతమంది దానిపైన ఇది మానవ హక్కుల సంఘం వాళ్ళు మాట్లాడతారు, ఇట్లా కరెక్ట్ కాదు, ఆ మరి ఇట్లా చంపుకుంటా పోతే ఎక్కడ దాకా, మనుషుల స్వేచ్ఛా స్వాతంత్రాలు ఎక్కడున్నాయి అని వాళ్ళు మాట్లాడతారు. కానీ మరి అదే పోలీసుల మీదకి ఎగబడ్డప్పుడు, పోలీసుల మీదకి తెగబడ్డప్పుడు, మరి పోలీసులు చనిపోయినప్పుడు, వాళ్ళ మీద దాడులు జరిగినప్పుడు మాట్లాడరే అని చెప్పి కూడా విమర్శలు వస్తూ ఉంటాయి. సో అట్లాంటి పరిస్థితులలో ఇగో మళ్ళా ఇంకొక కాల్పుల కలకలం అంటూ చూస్తా ఉన్నాం వార్త. హైదరాబాద్ లోని చాదర్ఘాట్ విక్టోరియాస్ గ్రౌండ్ లో కాల్పుల కలకలం రేపాయి. సెల్ ఫోన్ చోరీ చేసి పారిపోతున్న వ్యక్తిని పట్టుకునేందుకు యత్నించిన డీసీపీ ఆయన గన్మెన్ పై దొంగ కత్తితో దాడి చేసేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో డీసీపీ రెండు రౌండ్ల కాల్పులు జరిపారు. ఈ ఘటనలో దొంగకు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసుల వివరాల ప్రకారం Hyderabad south east D C P Sai Chaitanya శనివారం సిపి కార్యాలయంలో జరిగిన మీటింగ్ కు వెళ్లి తిరిగి వస్తున్నారు. ఈ క్రమంలో సెల్ ఫోన్ చోరీ చేసి పారిపోతున్న ఇద్దరు దొంగలను చాదర్ఘాట్ వద్ద గుర్తించారు. దొంగలను పట్టుకునేందుకు డీసీపీ ఆయన గన్మెన్ యత్నించగా ఇగో ఒక దొంగ డీసీపీ గన్మెన్ పై కత్తితో దాడికి యత్నించాడు. ఈ క్రమంలో అక్కడ కొంత పెనుగులాట చోటు చేసుకుంది. దీంతో డీసీపీ సాయి చైతన్య దొంగపై రెండు మూడు రౌండ్లు ఆ రెండు రౌండ్లు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో దొంగకు రెండు చోట్ల తీవ్ర గాయాలైనట్టు పోలీసులు ధృవీకరించారు. మరో దొంగ పరారీలో ఉన్నాడు. అయితే పెనుగులాట వల్ల డీసీపీ స్వల్ప అస్వస్థత గురవగా ఇద్దరు కానిస్టేబుళ్లకు స్వల్ప గాయాలైనట్టు పోలీసులు తెలిపారు. గాయపడ్డ నిందితుని మలక్పేట యశోద ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలాన్ని Hyderabad C P Sajjanar, joint C P Tafseer Iqbal, south central zone డీసీపీలు స్నేహ మెహ్రా, శిల్పవల్లి పరిశీలించారు. రౌడీ షీటర్ అన్సారీపై ఇరవైకి పైగా కేసులు ఉన్నాయంటూ ఇట్లా అక్కడక్కడ జరిగితే డెఫినెట్ గా కొంత కంట్రోల్లోకి వస్తుంది. నేను నేను దీన్ని ప్రోత్సహించట్లేదు, కరెక్ట్ అని చెప్పట్లేదు. కాకపోతే వాళ్ళు కత్తులతో అట్లా దాడులకు తెగబడితే ఇటు ప్రజలపైకి కానీ అటు పక్క అటు పోలీసులపై కానీ ఇట్లా పోయినప్పుడు ఒక్కసారి తిరగబడితే ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతాయనే భయం ఉంటే ఎవడు కూడా డేర్ చేయడు, రిస్క్ చేయడు. సో ఇక్కడ రౌడీ షీటర్ అన్సారీ పైన ఉన్నటువంటి కేసుల గురించి చెప్తా ఉన్నాడు Sajjanar. Chaderghat Victoria ground Hyderabad ground ని హైదరాబాద్ సిపి సజ్జనార్ శనివారం పరిశీలించారు. ఇన్సిడెంట్ వివరాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రౌడీ షీటర్ ఇంకో దొంగ కలిసి సెల్ ఫోన్ దొంగిలించి పారిపోసాగారని, అటుగా వెళ్తున్న డీసీపీ ఆయన గన్మెన్ వారిని పట్టుకునేందుకు యత్నించారన్నారు. ఈ క్రమంలో రౌడీ షీటర్ వారిపై కత్తితో దాడి చేసేందుకు యత్నించాడని పేర్కొన్నారు. అప్రమత్తమైన డీసీపీ చైతన్య దొంగపై రెండు రౌండ్లు కాల్పులు జరిపారని, ఈ ఘటనలో రౌడీ షీటర్ చేతికి కడుపులో గాయాలయ్యాయని చెప్పారు అంటూ ఈ కాల్పులకి సంబంధించినటువంటి ఈ వార్త.